గ్రంబేరం మహావిష్ణు జ్వలంతం సర్వతూకం నృత్యం అహం బిజలంభద్రం మృత్యు మృత్యుర్యహం ఆపదాపహర్తం దాతరపదోకాభిరామం శ్రీరామం భూయో భూయోరమామ్యహం జయ శ్రీమ్మారాయణ జ్ఞానానందమయం దేవం నిర్మలాస్పరికా ఆధారం సర్వ్యానాస్మయం మనో ద్వాదశ రాశుల వారికి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అందులో ఉన్న నక్షత్రాలు ఏంటి వారి యొక్క ఏమిటి ఆ నక్షత్రం వాళ్ళు ఏ నక్షత్రం వారు వివాహం చేసుకుంటే మంచిది వారికి దశలకు బాగాలేకపోతే ఏ దేవతకు ఉపాసన చేసుకోవాలి ఏ వస్త్రాలు ధరించాలి ఏ రత్నాన్ని ధరిస్తే మేలు జరుగుతుంది వారి యొక్క లక్కీ నెంబర్ ఏంటి ఏ సంవత్సరంలో భాగ్యోదయం అవుతుంది ఈ రాశి వారికి అంటే మీనరాశి వారికి ఒక అనుకూలతలు ఏంటి ప్రతికూలతలు ఏంటంటే ప్లస్ పాయింట్స్ ఏంటి మసం మైనస్ పాయింట్స్ ఏంటి వేటిని సరిదిద్దుకోవాలి అనే దానికి మనం తెలుసుకుంటున్నాం ఇప్పుడు చివరిది అయినా మీనరాశి వారి యొక్క లక్షణాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వీరి యొక్క శరీర లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే ఈ రాశి జలతత్వ రాశి మరియు ఉభయ రాశిగా చెప్పబడింది రెండు చేపలు ఈ రాశికి గుర్తుగా చెప్పబడింది ఈ లగ్నంలో పుట్టినవారు కొంచెం పుట్టిగా మెరుస్తున్న కళ్ళు దట్టమైన కనుబొమ్మలు చేతులు కాళ్ళు పెద్దవిగా కనిపిస్తాయి పెద్ద పెద్ద పెదవులు ఉంటాయి ప్రత్యేకించి కళ్ళు అందంగా ఉంటాయని చెప్పవచ్చు కొందరికి కళ్ళు పెద్దవిగా పైకి ఉబ్బకిగా ఉంటాయి మిగిలిన శరీరం సాధారణంగా ఉంటుంది వయసు పెరిగే కొద్దీ ఈ లగ్నం వారు లావుగా ఉంటారు వీరి యొక్క మానసికమైన స్థితి ఏ విధంగా ఉంటుందంటే తొందరగా అర్థం చేసుకోవడం అందరికీ ఉత్తేజాన్ని ఇవ్వడం అందరితో కలిసిపోవడం మంచి మనసు మార్పులు కోరుకునే వ్యక్తిత్వం భావోద్రేకాలు ఉంటాయి ఈ రాశి వారు మానసిక ఒత్తిడిలు పోర్చుకునే వ్యక్తిత్వం ఉన్నప్పటికీ బలహీనలు అవుతున్నారు సంగీతం సాహిత్యాలపై ఆసక్తి ఉంటుంది వీరు ఏ పని చేసినా అందరి అందరికీ తెలియకుండా రహస్యంగా చేయడానికి ఇష్టపడతారు దివ్య జ్ఞానంపై ఆసక్తి ఉన్నప్పటికీ ప్రేమ వివాహాల్లోనూ ఉత్సాహవంతులై ఉంటారు భూతదయ ఆలోచన శక్తి ఊహల్లో జీవిస్తూ ఉంటారు ఇక వీరి వ్యక్తిత్వ విషయానికి వస్తే ఈ రాశివారు వ్యక్తిత్వాన్ని పరిశీలిస్తే ఈ వారికి ఈ రాశి గుర్తయిన చేప లక్షణాలు సంపూర్ణంగా ఉంటాయి ఎప్పుడూ నిలకడగా ఉండలేరు ఎప్పుడు ఏదో పని చేస్తూ కాలం గడుపుతూ ఉంటారు కాలాన్ని పొద్దు చేయడమే పాడు చేయడమే ఇష్టం ఉండదు వీరి ఆలోచనలు రెండు విధాలుగా ఉంటాయి ఈ విరుద్ధ భావనతో తరచూ మానసిక ఆందోళనకు గురవుతారు అందులో మిగిలిన జాతకులు అనుకూలంగా లేకపోతే ఈ మానసిక ఆలోచనలు అనేక అనారోగ్యాలకు కారణమవుతాయి వీరు ఎవరికీ చేయని స్వభావం ఉంటుంది అయినా వారి గురించి అనేక విధాలుగా ఊహించుకుంటారు పరిస్థితులకు తగ్గట్టుగా స్పందించడం అడిగిన వారికి సహాయ సహకార అందించడంలో వీరు ముందుంటారు మిత్రులపై ఎక్కువగా నమ్మకం ఉండడం కారణంగా ఒక్కోసారి మోసపోతూ ఉంటారు అలాగే ఒక్కోసారి మంచివారిని సైతం అనుమానాస్పదలో దృష్టితో చూస్తారు ఈ ద్వంద్వ ప్రకృతికి ప్రకృతి వీరిని ఖచ్చితమైన అభిప్రాయానికి రానివారు ఈ కారణంగా వీరు తరచూ ఆందోళన పడుతుంటారు వీరిని ఇబ్బంది పెట్టే అంశాలను ముఖ్యమైనది సెంటిమెంట్ ఈ సెంటిమెంట్ కొంతమేర లాభించిన నష్టాన్ని ఇదే విధంగా కలిగిస్తాయి భూతదయ భావోద్రేకం సానుభూతితో కూడిన అమాయకత్వం ధార్మికమైన బుద్ధి ఆలోచన శక్తి ఈ రాశి వారికి ఉంటాయి సర్దుకుపోయే లక్షణం ఈ రాశి వారికి ప్రత్యేక లక్షణంగా చెప్పవచ్చు ఇక ఆరోగ్య విషయానికి వస్తే కాలపురుషాంగాలలో మీనరాశి అరికాళ్ళు హరికాళ్ళు పాదాలను సూచిస్తుంది ఈ రాశిలో పుట్టినవారు సాధారణంగా మంచి ఆరోగ్యవంతులుగానే ఉంటారు అప్పుడప్పుడు పైచ దోషాలతో బాధపడతారు కాళ్ళు పళ్ళకు సంబంధించిన రోగాలు క్షయ వంటి వ్యాధులు గురవుతారు ఎడమ కంటికి ఎడమ కంటికి రోగాలు అనేవి ఉంటాయి ఈ లగ్నంలో పుట్టిన వారి ఆర్థిక స్థితి ఉన్నతంగానే ఉంటుంది ఆస్తిపాస్తులు ఉంటాయి వ్యాపారంలో రాణిస్తారు స్పష్టమైన అవగాహన కలిగి ఉండడం కారణంగా వీరు ఎవరిపైనా కూడా ఆధారపడకుండా ఉండడానికి ముసలితనంలో కొంత ధనాన్ని దాచుకుంటారు అంటే ముసలితనంలో అవసరం వస్తుంది కాబట్టి ముందుగానే ధనాన్ని దాచుకుంటూ ఉంటారు వీరు ఏ పని చేసినా నిజాయితీతో పనిచేసేవారు కావడంతో ఆర్థికంగా వీరికి ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు ఇంకా ఈ రాశి వారికి అనుకూల ప్రతికూలత అంటే ప్లస్ ప్లస్ పాయింట్స్ అండ్ మైనస్ పాయింట్ అనుకూలత అంటే చక్కగా ఊహను చేయవారుగా ఉంటారు మంచితనం ఉంటుంది అతీంద్రియమైన బుద్ధి కలిగేవారు ఉంటారు సున్నితంగా ఉంటారు స్వార్థం అసలు అస్సలు ఉండదు మంచి జ్ఞానం కలిగి ఉంటారు ప్రతికూలత అంటే నెగిటివ్ అంటే పలాయనవాదులు బలహీనమైన మనసు ఉంటుంది సున్నితమైన తత్వం కలిగి ఉంటుంది నిరాశావాదులుగా ఉంటారు బద్దకస్తులుగా ఉంటారు పనికిరాని ఆదర్శాలు చెబుతూ ఉంటారు దాని ద్వారా కొంచెం నష్టాన్ని కూడా వీరికి కలుగుతుంది ఇక ఇందులో ఉన్న నక్షత్రాలు పూర్వభాద్ర నాలుగో పాదం ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు రేవతి నాలుగు పాదాలు ఉంటాయి ఇక మనం పూర్వాభాద్రా నక్షత్రం గురించి కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం తర్వాత ఉత్తరాభాద్రా నక్షత్రం ఉత్తరాభాద్రా నక్షత్రానికి అధిపతి శని ఈ నక్షత్రానికి అధిదేవత హైర్బుద్ధుడు దీనికి యోని గోవు నక్షత్ర శత్రుయోని అంటే చిత్తా విశాఖ నక్షత్రాలు కాబట్టి ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి చిత్తా కానీ విశాఖ నక్షత్రం వారితో వివాహం అనేది అసలు చేయకూడదు నక్షత్ర వృక్షము వేప అంటే దీన్ని నింబ వృక్షం అని అంటారు వీరికి అదృష్టమైన దిశ దక్షిణం అదృష్టమైన వారము శనివారం మీరు ధరించాల్సిన రతము నీలం అదృష్టమైన వస్త్రాలు అంటే నీలము కానీ మబ్బు రంగు వస్త్రాలు ధరించవచ్చు లక్కీ నెంబర్ ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు తేదీలు ఇది స్థిర నక్షత్రము ఈ నక్షత్రం వారికి వేద నక్షత్రం పుబ్బా నక్షత్రము అంటే పుబ్బా నక్షత్రం వారితో వివాహం అనేది చేయకూడదు వేదవృక్షము మోదుగా మారుమేమో మారేడు అనేది ఇది వేదవృక్షము శత్రువృక్షాలు ఇవి అదృష్ట తేదీలు రెండు ఒకటి ఇరవై ఇరవై తొమ్మిది నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి ఏడు పదహారు ఇరవై ఐదు తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు ఇవి లక్కీ నెంబర్సు అదృష్ట వారాలు ఆది సోమ శనివారాలు పై తేదీలతో కలిసి ఉండట అనేది చాలా మేలు అదృష్ట సంవత్సరాలు ఎనిమిదవ సంవత్సరం కానీ పదిహేడవ సంవత్సరం కానీ ఇరవై ఆరు సంవత్సరం కానీ ముప్పై ఐదో సంవత్సరం కానీ నలభై నాలుగో సంవత్సరం కానీ యాభై మూడో సంవత్సరం కానీ అరవై రెండవ సంవత్సరం కానీ డెబ్బై ఒక సంవత్సరాల్లో కానీ వీరికి చాలా బాగుంటుంది అని చెప్పవచ్చు ఇంకా ఈ నక్షత్రం వారిని విపులంగా పరిశీలిస్తే ఆ అదృష్టమైన దిక్కు దక్షిణము ఆ అదృష్టమైన వృక్షము వేప చెట్టు అదృష్ట సంఖ్యలో ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు వీరు ధరించాల్సిన రత్నాలు నీలము పగడము రాగి లేదా బంగారం గురంలో సెవెన్ పాయింట్ టూ ఫైవ్ క్యారెట్ల పగడాన్ని మంగళవారం నాడు ధరించాలి శనివారం నాడు ఫైవ్ పాయింట్ టూ ఫైవ్ క్యారెట్ల నీలం ఇనుప కంకణంలో ఇనుప కంకణంలో పొదిగి ఎడమ చేయి మణుకట్టుకు ధరించాలి వీటికి ప్రత్యాన్మయంగా అంటే వీటికి బదులుగా ఆక్వామైరైడ్ స్టార్ సఫేర్ జీర్కాన్లను ధరించవచ్చు వీరి యొక్క ఇష్ట దైవాలు ఏ దేవుడికి పూజ చేసుకోవాలి అంటే ఉత్తరాభాద్ర నక్షత్రం వారు కామధేనువు దుర్గాదేవి కాణిక గౌరీలను పూజిస్తే చాలా మంచిది అయితే అమ్మాయి అబ్బాయిలు ఇద్దరిది కూడా ఉత్తరాభాద్ర నక్షత్రం అయితే వివాహం చేయవచ్చు దోషం అనేది లేదు ఈ నక్షత్రంలో జన్మించిన వారికి అశ్విని కృతిక మృగశీర చిత్త మగ స్వాతి విశాఖ పూర్వభద్రా నక్షత్రాలు జన్మించిన స్త్రీలతో వివాహం అనేది అస్సలు కూడా చేయకూడదు వీరికి అదృష్టవారాలు శనివారం మంగళవారం శుక్రవారం మంచిది రుచులు మిశ్ర రుచులు ప్రధానంగా వగరు రుచి కానీ ఈ నక్షత్ర దాసులు పులుసుతో కూడిన తీపి పద రుచిని ఆస్వాదిస్తారు దేహానికి మేలు చేస్తుంది ఈ ఉదాహరణకు బత్తాయి మామిడి నారింజ వంటి పండు బాగా ఉపయోగపడతాయి అంటే ఈ నక్షత్రం వాళ్ళు వీటిని తీసుకుంటే చాలా మంచిది అని చెప్తున్నారు ఆహారం తీసుకునే సందర్భంలో దాని మీదే దృష్టి ఉండాలి ఎక్కువ నిలువ ఉన్న పదార్థాలు తీసుకోవద్దు అంటే నాలుగు గంటల కంటే ఎక్కువ ఉన్న పదార్థాలను అసలు తీసుకోకూడదు ఎప్పుడు తాజాగా ఫ్రెష్గా వేడిగా ఉన్న పదార్థాలనే వీరు తినాలి ప్రోటీన్లు అధికంగా ఉండే ఆహార పదార్థాలు నిషిద్ధం కొవ్వు పదార్థాలసలు స్వీకరించకూడదు వీరికి సెంటిమెంట్లు అనేవి అధికంగా ఉంటాయి కనుక వారి వారి నమ్మకం ప్రకారం దుస్తులు ధరించవచ్చు ఉదాహరణకు నలుపు రంగు వీరికి సెంటిమెంట్ అయితే ధరించవద్దు కానీ నిజానికి శని ప్రాధాన్యత గల నక్షత్రం అనేది ఇది వేదరు ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలకు మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలు జన్మించిన పురుషులతో వివాహం అనే అస్సలు పనికిరాదు గ్రహాధిపతి యొక్క మంత్రం ఓం హ్రాం హ్రీం హోం స బృహస్పతియే నమః నమ అనే ఒక మంత్రాన్ని జపిస్తే మంచి అనేవి వస్తాయి తర్వాత ఈ రాశిలో ఉన్న మరొక నక్షత్రం రేవతి నక్షత్రం ఈ నక్షత్రం యొక్క దశానాథుడు గ్రహం ఏదంటే బుధుడు నక్షత్ర అధిదేవత పూషాక్షుడు పూషుడు అని కూడా అంటారు ఈ పూషుడు అంటే సూర్యుడే నక్షత్ర యోని ఏనుగు శత్రు నక్షత్ర యోని సింహం అంటే ధనిష్ట పూర్వభద్ర నక్షత్రం వారితోని రేవతి నక్షత్రం వారికి వివాహం అనేది అసలు చేయకూడదు నక్షత్ర వృక్షము పిప్ప చెట్టు అదృష్ట ది దిశ ఉత్తరం అదృష్టవారాలు బుధవారం వీరు ధరించవలసింది పచ్చ దీన్ని మరకత అంటారు ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరిస్తే మంచిది ఐదు పద్నాలుగు ఇరవై మూడు ఇది లక్కీ నెంబరు ఇది రేవతి నక్షత్రం అనేది మృదు నక్షత్రం వేద నక్షత్రం ఏంటి మగా నక్షత్రం అంటే రేవతి నక్షత్రం వారికి మగా నక్షత్రం వారితో అసలు వివాహం అనేది చేయకూడదు వేద వృక్షము మర్రి శత్రువృక్షము మామిడి జమ్మి మర్రి అదృష్ట తేదీలు రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది ఐదు పద్నాలుగు ఇరవై మూడు ఏడు పదహారు ఇరవై ఐదు తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడువి లక్కీ నెంబరు అదృష్ట వారాలు ఆది మంగళ బుధ వారాలు పై తేదీలతో కలిసిన వారాలు అయితే చాలా మంచిది అదృష్ట సంవత్సరాలు ఐదు పద్నాలుగు ఇరవై మూడు ముప్పై రెండు నలభై ఒకటి యాభై యాభై తొమ్మిది అరవై ఎనిమిది సంవత్సరాలు అదృష్ట సంవత్సరాలు ఇంకా డీప్గా పరిశీలిస్తే వీరికి ఉత్తరం ఉత్తర ఈశాన్యం అనేది దిక్కులు చాలా బాగుంటాయి అదృష్ట వృక్షము పిప్ప చెట్టు ఐదు పద్నాలుగు ఇరవై మూడు అదృష్ట సంచరు వీరు ధరించాల్సిన రత్నాలు జాతి పచ్చ పగడం సెవెన్ పాయింట్ టూ ఫైవ్ క్యారెట్ల పగడాన్ని లేదా ఫైవ్ పాయింట్ టూ ఫైవ్ క్యారెట్ల పచ్చను చిటికన వేలికి బంగారం కానీ చిటికన వేలికి బుధవారం కానీ మంగళవారం కానీ ధరించాలి రాసిత్ర యోగించాలంటే వీరు దీనికి బదులుగా వీరు యోగించాలి అంటే మీనరాశి వారికి అంటే ఎల్లో సఫీర్ణం గురువారం అమృత యోగ గడియలో ధరించాలి బంగారం లేదా రాగి రాగిరంలోనైనా పైరత్నాన్ని పొదగవచ్చు వెండిలో మాత్రం వాడకూడదు వెండిలో మాత్రం ఈ రత్నాన్ని ధరించవచ్చు అది ధరించకూడదు ఇవి ఇష్టదేవత ఆరాధన శ్రీమన్నారాయణుడు శనీశ్వరుడికి పూజ చేసుకోవాలి మంత్రం ఓం నమో నారాయణాయ శం శనయ్యే నమ అనే మంత్రం రోజుకు వీలైనన్నిసార్లు ఇప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు జపం చేసుకుంటే రేవతి నక్షత్రం వారికి మంచి ఫలితాలు అనేవి ఉంటాయి అయితే ఇద్దరిది ఒకే నక్షత్రం అయితే వివాహం చేయవచ్చా అంటే చేయవచ్చు కృతిక మగ అశ్విని ఉత్తర చిత్త పునరుసు మూల పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రాలు జన్మించిన వారితో వివాహం అనేది మంచిది ఈ వీరితో వివాహం చేస్తే మంచిదే అదృష్టవారాలు బుధవారం మిశ్రమైన ఋషులు ఇష్టపడతారు ప్రోటీన్ అధికంగాను కొవ్వులు చక్కెరలో తక్కువగా ఉండే ఆహార పదార్థాలు తీసుకుంటే మంచిది ఎట్టి పరిస్థితుల్లోనూ నిల్వ పదార్థాలను మీరు తీసుకోకూడదు స్టోర్ చేసినవి తీసుకోకూడదు చేపలను బాగా ఇష్టపడతారు ఇంకా మామిడి ఖర్జూర ఫలాలు క్యాబేజీ అల్లం వెల్లుల్లి నిమ్మ మిరియాలు మొదలైనవి బాగా తీసుకోవాలి ఆహారంలో పీచుగల పదార్థాలు మొలకెత్తే విత్తనాలను తీసుకోవడం కూడా వీరికి మేలు చేస్తుంది ఈ జాతకులు అంతా ఖరీదైన దుస్తులను ధరించడానికి మొక్ మొక్కు అనేది చూపరు ఇష్టపడరు ఎక్కువగా నేత కలంకారీ వస్త్రాలు ధరించడం అవి కూడా గ్రీన్ బ్లూ షేడ్లో ఉండేవైతే శ్రేష్టం వీరు ఎప్పుడు కూడా అన్నదాన పనులుగా మంత్రాంగం వారుగా రాణిస్తారు ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీకి ఆరుద్ర స్వాతి శత విషం భరణి విశాఖ పూర్వభద్ర నక్షత్రాలతో జన్మించిన పురుషులతో వివాహం అనేది చేయకూడదు ఈ నక్షత్రాలతో వీరికి వివాహం చేయకూడదు గ్రహాధిపతి యొక్క మంత్రం ఓం బ్రాం బ్రేమ్ బ్రోం స అనే మంత్రాన్ని జపించినట్టయితే రేవతి నక్షత్ర జాతకులకి మంచి జరుగుతుంది చెడు దశ నుంచి వీరు బయటపడతారు జై శివనారాయణ ఈ కుంభరాశిలో ఉన్న మరి నక్షత్రం పూర్వాభాద్ర పూర్వాభాద్ర మూడు పాదాలు కూడా ఈ రాశిలోనే ఉన్నాయి ఇక వీరి యొక్క లక్షణాలు గమనిస్తే ఈ నక్షత్రానికి గ్రహం ఏంటంటే గురువు నక్షత్ర దశానాథుడు గురువు నక్షత్ర అది దేవత దైవం ఏందంటే పాదుడు దీనికి యోని అంటే జంతువు సింహము శత్రు జంతువు శత్రు యోని ఏనుగు భరణి రేవతి నక్షత్రాలు కాబట్టి ఈ భరణి నక్షత్రంతో కానీ రేవతి నక్షత్రంతో కానీ పూర్వవధ నక్షత్రం వారు వివాహం అనేది తీసుకోకూడదు నక్షత్రం యొక్క వృక్షం ఏంటంటే భూరుగు చెట్టు వీరు చేయాల్సిన దానము రాగి వీరికి అదృష్టమైన దిశ ఈశాన్యం అదృష్టమైన వారం గురువారం అదృష్టమైన రత్నము పుష్యరాగం బంగారపు రంగు వస్త్రాలు ధరించాలి ఈ కలర్ లక్కీ నెంబరు మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై తేదీలు మంచిది ఇది ఉగ్ర నక్షత్రం పూర్వభాత నక్షత్రం ఉగ్ర నక్షత్రం వేద నక్షత్రము ఉత్తరా నక్షత్రం వేద వృక్షము జువ్వి జువ్వి శత్రు నక్షత్రము జువ్వి ఉసిరికా ఇప్ప అదృష్టమైన తేదీలు మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి ఐదు పద్నాలుగు ఇరవై మూడు తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు అదృష్టవారాలు ఆది గురు శనివారాలు పై తేదీలో కలిసి ఉండటం అనేది మేలు అదృష్ట సంవత్సరాలు మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై ముప్పై తొమ్మిది నలభై ఎనిమిది యాభై ఏడు అరవై ఆరు సంవత్సరాలు అదృష్ట సంవత్సరాలుగా చెప్పబడింది ఇంకా లోతుగా పరిశీలిస్తే పూర్వావతర నక్షత్ర జాతకుల సంపూర్ణ వివరణ అనేది ఈ విధంగా ఉంది అధిదేవత అజయపాదుడు అదృష్టమైన దిక్కు ఈశాన్యం అది ఇంతకుముందు చెప్పుకున్నాం అదృష్టమైన వృక్షము బూరుగ వృక్షము అదృష్టమైన సంఖ్యలు మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై అదృష్టరత్నాలు కనకపుషరాగం గ్రహ దశలను బట్టి దీన్ని ధరించాలి సెవెన్ పాయింట్ టూ ఫైవ్ క్యారెట్ల బంగారు బరువు ఉన్న పగడాన్ని రాగి లోహంతో చేసిన ఉంగరంతో మంగళవారం సర్వసిద్ధ యోగం ఉన్న సమయంలో కానీ పుష్యమి నక్షత్రం రోజున కానీ ధరించాలి చిటికన వేలుకు మాత్రమే బంగారపు ఉంగరంలో పుష్యరాగం ఫైవ్ పాయింట్ టూ ఫైవ్ క్యారెట్ల బరువుది ధరించాలి ఇష్టదేవత ఆరాధన అంటే ఏ దైవానికి పూజించుకోవాలి అంటే ఆంజనేయ స్వామికి పూజ చేసుకోవడం హనుమాన్ చాలిస పారాయణం చేసుకోవడం కుబేరుడికి పూజ చేసుకోవడం కుబేరుని యొక్క అష్టోత్తరం వెంకటేశ్వరస్వామి పూజ విష్ణుమూర్తి యొక్క పూజ ఓం నమో వెంకటేశాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని కానీ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి ఉత్తమమైన వివాహం ఇద్దరిది ఒకటే నక్షత్రం అయితే ఇద్దరిది పూర్వభద్ర పూర్వభద్ర అయితే మాత్రం వివాహం అనేది పనికిరాదు అట్లే భరణి రోహిణి హస్త ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్ర గల స్త్రీలతో వివాహం అనేది అసలు కూడా చేయకూడదు గురువారం శుక్రవారం బుధవారం సెకండ్ ప్రిఫరెన్స్గా ఆదివారం పర్వాలేదు రుచులు మధురం అయితే కొన్ని గ్రహదశలు అంతగా జోగించినప్పుడు కేవలం చప్పగా ఉండే పదార్థాలు తినడం ద్వారా గ్రహ అనుకూల అనుకూతల అనుకూలతలవైనవి తగ్గించుకోవచ్చు అంటే గ్రహం చాలా అనుకూలంగా ఉంటుంది ఆహారం అందంగా అలంకరించిన ఆహారం బాగా ఇష్టపడతారు కొందరికి సంగీతం వింటూ తినడం అంటే ఇష్టం బీట్రూట్ క్యారెట్ వంటివి తప్పనిసరిగా వాడడం అవసరం పసుపు చామంతి లెమన్ ఎల్లో బంగారు రంగు సాంప్రదాయ దుస్తులు ధరించాలి భారీ డిజైన్లు అద్దాలు వీరికి అంతగా మంచివి కావు ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీకి హస్తారోహిణి శ్రవణం రేవతి శతభిషం నక్షత్రాలు జన్మించిన పురుషులతో అస్సలు వివాహం అనేది చేయకూడదు గ్రహాధిపతి యొక్క మంత్రం ఓం క్రామ్ క్రేం క్రౌం సా శనయ శనయే నమ అనే ఒక మంత్రాన్ని నిత్యం జపిస్తూ ఉంటే పూర్వాభద్ర నక్షత్ర జాతకులకు వచ్చే చెడు ఫలితాల నుంచి కొంచెము బయటపడే అవకాశాలు ఉన్నాయి